భోగి మంటలు వేసేటువంటి విధానంలో కూడా ఒక విశిష్టత ఉందమ్మా.
హ్మ్.
అంటే మనం గమనించుకున్నట్లయితే పూర్వకాలంలో ఎటువంటి క్రిమి సంహారకంగా మందులను వాడేవాళ్ళు కారు.
అవును.
చాలా శాస్త్రీయముగా సహజబద్ధముగా ఉన్నటువంటి వనరులని ఉపయోగించుకొని మనం వాడుతున్నందువల్ల క్రిమి సంహారం అనేటువంటిది వాటంతటదే జరిగిపోయేది.
హ్మ్.
సాధారణంగా మనకు రెండు వేల పంతొమ్మిదిలో చూసుకున్నట్లయితే డిసెంబర్ మాసంలో బయలుదేరిన కరోనా విజృంభణ ప్రపంచాన్ని మొత్తాన్ని నాశనం చేసింది. అంటే వైరస్ వ్యాప్తి చెందింది. మరి ఆ కాలంలో ఉందా ఎక్కువగా వైరస్ వ్యాప్తి చెందకుండా మన వాళ్ళు కొన్ని పరిహారాలు అనేటువంటివి ఇంట్లోనే చేసుకునేవాళ్ళు. ముఖ్యంగా వాడేటువంటిది క్రిమి సహజ సిద్ధ క్రిమి సంహారక మందుగా వాడుతున్నటువంటిది ఆవు పేడ.
హ్మ్.
ఈ ఆవు పేడని ధనుర్మాసం ప్రారంభమైన దారభిద ఇల్లంతా కూడా ఆవు పేడతో అడిగించి అలిగి అలాగే చక్కగా ఇంటి ముందు కల్లాపి చల్లి చక్కగా గొబ్బెమ్మలు పెట్టేటువంటి వాళ్ళు. ఈ ముప్పై రోజుల పాటు ఆవు పేడతో ఉన్నటువంటి గొబ్బెమ్మలు పెట్టి భోగి మంటల్లో ఇది వీటిని వాడేవారు. కాబట్టి ఆ కాలంలో ఎవరికి కూడాను దోమలంటూ చూడనటువంటి వారు. అలాగే ఎక్కడా కూడా సూక్ష్మక్రిములు పెరగలేదు. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండగలిగారు. ఇప్పుడున్నటువంటి కాలంలో అందరూ చైనా పేడ వాడుతున్నారు. వాసన రుచి ఉండట్లేదు, కానీ రంగు కనబడే తత్వం అంతా చైనా పేడ లాగానే ఉంటుంది.
అవును.
మన వాళ్ళు దానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కొద్దిగా కలిస్తే చేతికంత రంగు మారుతుంది. ఆ వాటితోనే ఆహార పదార్థాలు భోగిలో సంబంధించి పిండి వంటలు ఇంట్లో భోజనం చేయడానికి వస్తువులు వాడుతుంటారు. కాబట్టి అవన్నీ చేరి మనుషులకి లేనిపోని రోగాలు వస్తున్నాయి. అంతేకాకుండా ఈ భోగి సందర్భంగా అందరూ కూడా ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులన్నీ తీసుకొచ్చి వేయాలనే నానుడి సినిమాల ద్వారా సీరియల్స్ ద్వారా ప్రచారం అయింది.
హ్మ్.
అందుకనే ఏదో హాస్యాస్పదంగా పాత వస్తువులు వేయాలని అంటే ఏదో ఒక కమెడియన్ ఇంట్లో మూలన కూర్చున్న నాయనమ్మ ఉంది అందులో వేయండి అని చెప్పి అది హాస్యాస్పదం అయిపోయింది మన పండుగ అనేటువంటిది. కాబట్టి చాలామంది చేసేటువంటి తప్పు ఏంటంటే టైర్లు వేస్తుంటారు, ట్యూబులు వేస్తుంటారు, అలాగే బూజు పట్టి చెదలు పట్టినటువంటి కట్టెలు కూడా వేస్తుంటారు.
హ్మ్.
అసలు భోగి మంటల్లో వేయాల్సినటువంటి పదార్థాలు మనకు శాస్త్ర ప్రకారం చెప్పబడింది. పూర్వకాలంలో అది ఆచరించేవాళ్ళు. ఇప్పుడిప్పుడు కూడా వైజ్ఞానికంగా ఇప్పుడున్నటువంటి ప్రజలు ఎక్కువగా దానిని తెలుసుకొని ఆచరిస్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీలో కావచ్చు, లేకపోతే విశేషమైనటువంటి ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇప్పుడు అందరూ కూడా వైజ్ఞానికంగా పాతకాలం పద్ధతిని ఇప్పుడు అనుసరిస్తున్నారు. అసలు భోగి మంటల్లో వాడాల్సినటువంటి పంచపల్లవాలు అంటే రాగి, మేడి, రువ్వి, మోదుగ, మామిడి, ఈ సంబంధించిన మర్రి, ఈ సంబంధించినటువంటి చెట్లతో వచ్చినటువంటి కాండములని ఎండించినవి మనం ఆ యొక్క భోగి మంటల్లో వేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ప్రతిరోజు ధనుస్సు రాశిలో రవి ప్రవేశం చేసిన ధనుస్సు సంక్రమణ నుంచి ఈ భోగి ముందు వరకు కూడా మనం ఇంటి ముందర కలాపి చల్లి గొబ్బెమ్మలు పెడతాం. ఆ గొబ్బెమ్మలన్నింటినీ కూడాను సాయంకాలం కల్లా తీసి పిడకలుగా తయారు చేయడము, లేదా ఆ గొబ్బెమ్మల్ని ఒక చోట పెట్టడము చేసి ఒక మాలలాగా తయారు చేస్తారు.
హ్మ్.
ప్రతి ఇంటి వాళ్ళు కూడాను, అంటే ఒక ఊరిలో చిన్న గ్రామం అయితే ఒక ఊరిలో బొడ్రాయి దగ్గర మధ్య ఉంటుంది.
హ్మ్.
ఆ బొడ్రాయి దగ్గర భోగి మంటలు ఒక వ్యక్తి వేస్తాడు. ఆచార ప్రకారం ఆ ఊరిలో ఒక వ్యక్తి వేస్తాడు.
హ్మ్.
ఆ వ్యక్తి ఆ ఆ సంబంధించినటువంటి కర్పూరము, పచ్చకర్పూరము వెలిగించి ఆ యొక్క గొబ్బెమ్మలతో చేసినటువంటి హారాలు మనం ఇంటి ముందర గొబ్బెమ్మలుగా పెట్టినవన్నీ కూడా తీసుకొచ్చి వేయడం, ఈ పంచపల్లవాలు కూడా వేయడం.
హ్మ్.
ఈ కారణం చేత స్వచ్ఛమైనటువంటి ఆవు నేతిని అందులో మంటలో వాడడం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామమే కాదు, గ్రామమే కాకుండా గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి కూడాను పూర్తిగా వాయు కాలుష్యం తొలగిపోయేది.
హ్మ్.
ఒక పది గ్రాముల ఆవు నెయ్యి గనక మనం మండిస్తే ఆ యొక్క భోగి సందర్భంగా మనం వాడినటువంటి ద్రవ్యాలతో ఒక టన్ను ఆక్సిజన్ విడుదలవుతుంది. అందుకనే దీన్ని దృష్టిలో పెట్టుకుని భోగి మంటలు వేయగానే ఎక్కడ పడితే అక్కడ ఉన్న వాళ్ళు మంట వేసేసి ఎవరి వాళ్ళు వెళ్ళిపోకుండా ఆ భోగి మంటల చుట్టూ డప్పు కొట్టుకుంటూ ఊరికే చుట్టూ ప్రదక్షిణ చేయమంటే వినరని చెప్పి డప్పులు కొట్టుకుంటూ ఆనందంగా నృత్యం చేస్తూ పిల్లా పాపలందరూ కూడాను ఆ భోగి మంటల చుట్టూ ప్రదక్షిణలు చేసేవాళ్ళు. తద్వారా ఏమవుతుంది, దాని ద్వారా ఆ మంటల ద్వారా వచ్చినటువంటి ఆక్సిజన్ని పీల్చడం ద్వారా వాళ్ళకున్నటువంటి శరీరంలో ఉన్నటువంటి, అనక చలికాలం కదమ్మా, ఈ శరీరంలో సూక్ష్మక్రిములు ఉంటాయి, అవన్నీ కూడా నశించిపోయేటివి.
హ్మ్.
ఇన్హేలర్తో సంబంధం లేకుండా ఈ విధంగా వాళ్ళ శ్వాసకోశ సంబంధమైనటువంటి వ్యాధులన్నీ కూడాను శరీరం నుంచి తొలగిపోయేటివి. ఇంతటి మహత్తరమైన జ్ఞానము మన మహర్షులు పెద్దవాళ్ళు ఆచరించి చూపించి పెట్టారు. మధ్యలో మనం దీన్ని వదిలేసాం. ఇకనైనా కానీ వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులు ఈ భోగి మంటల సందర్భంగా పాత వస్తువులను వాడి మరింత కాలుష్యాన్ని పెంచి మీరు మరింత అనారోగ్య కారకులుగా కాకుండా చక్కగా ఈ చెప్పినటువంటి వస్తువులతో కనుక చేసినట్లయితే తప్పకుండా మీరు, మీ ఇల్లు, మీ గ్రామము అన్నీ కూడాను పరిశుద్ధమవుతాయి. పూర్వకాలంలో అందరూ నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా బ్రతికారు అని అంటే ఈ కారణం చేతనేనమ్మా అని చెప్పవచ్చు. మన పీఠం ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి పర్వదినం సందర్భంగా పదిహేనవ తారీఖు రోజున ఉదయం ఎనిమిది గంటలకి మీ తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కనిపిస్తున్నటువంటి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.